రా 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 రా. ఏమిట్రా అలా భయపడతావు రాస్కల్? చిన్నప్పటి నుంచి మనిద్దరం కలిసి పెరిగాం కదరా. ఒకే స్కూల్లో, ఒకే క్లాసులో, ఒకే బెంచ్లో కూర్చుని మరీ చదువుకున్నాం కదా. బయట వాళ్ళకి మాత్రమే నేను ఆఫీసర్ని, లోపల మనిద్దరం పాత ఫ్రెండ్స్వే.
కృష్ణ, నిజంగా నీదెంత మంచి మనసురా.
అప్పుడేం చూసావురా, ముందు ముందు తెలుస్తుంది నా మనసు. అవునరా, మా ఆవిడ అవసరాలను బట్టి ఎంత అవసరం ఉందో అంతే డబ్బిస్తుందో తెలుసు కదా.
తెలుసు.
Very good. A friend in need is a friend in deed అన్నారు. స్నేహితుడు కాబట్టి నా బాధని కరెక్ట్గా అర్థం చేసుకున్నావురా. నాకు 2000 రూపాయలు అప్పు కావాలి.
అలాగే, తిరిగి ఎప్పుడు ఇస్తావు?
ఎప్పుడు ఇవ్వాలనిపిస్తే అప్పుడు ఇస్తాను.
అదే ఎప్పుడు ఇవ్వాలనిపిస్తుంది అని.
Excuse me sir. Good morning sir.
ఏమిటలా కంగారు పడుతున్నావు జోలీ?
Sorry sir, late అయింది.
షటప్! ఒక మనిషి ఒక నిమిషం ఆఫీసుకు లేట్గా రావడం వల్ల కంపెనీకి ఎంత నష్టమో ఆఫీసర్కి ఎంత కష్టమో తెలుసా నీకు? ఇక నుంచి ఎవరు ఆఫీసుకు లేట్గా రావడానికి లేదు, ఆయన ఒకరు తప్ప.